ఇప్పుడు గ్రహణాలు రాబోతున్నాయి చంద్రగ్రహణం అయితే వస్తుంది అయితే ఈ గ్రహణ ప్రభావాల గురించి చాలామంది తెలియదు ఎట్లా ఉంటుంది ఏంటో కూడా తెలియదు అయితే సాధారణంగా గ్రహణం రోజున ప్రతి ఒక్కరూ తెలిసినా తెలియకపోయినా గ్రహణం చూసినా చూడకపోయినా స్నానం చేసినా చేయకపోయినా ఏం జరిగినా అన్నం తిన్నా తినకపోయినా ఆ గ్రహణ ప్రభావం మన మీద లేకుండా ఉండడానికి ఆచరించాల్సిన అన్న సాధారణ పరిష్కారాలు ఏమైనా ఉన్నాయా అది నాక నేను చెప్పినట్టు ఈ నాలుగు రాశుల వాళ్ళు మీనము కుంభము అలాగే వృశ్చికము అదేవిధంగా కర్కాటకము ఈ నాలుగు రాసుల వాళ్ళు ఈ గ్రహణానికి ఖచ్చితంగా పట్టు విడుపు స్నానం చేయండి ఓకే దానివల్ల కొంత దోషం పోతుంది రాగి చెంబులో మినపప్పు లేకపోతే బియ్యము ఈ చంద్రబింబము అలాగే ఒక చిన్న సర్పపు ప్రతిమ సంకల్పం చెప్పి దానం చేయండి ఓకే విడుపు స్నానం అయిన తర్వాత రోజు దానం చేయవచ్చు ఓకే చేసిన తర్వాత ఈ గ్రహణం తాలూకు ఫలితం కొంత తగ్గుతుంది గ్రహణ సమయంలో మెలుపుగా ఉంటే అనుష్ఠానం చేసుకోండి లేకపోతే కదలకుండా ఉండండి కదలకుండా ఉండాలని నియమం కూడా ఏమీ లేదు ఒక గర్భిణీ స్త్రీలు మాత్రం కొంచెం జాగ్రత్తగా ఉండి ఆ కిరణాలు అవి పడకుండా చూస్తే చాలు అంటే టీవీలో కూడా చూడక్కర్లే చూడకూడదు అనేటువంటి నియమం లేదు చూడచ్చు జనరల్ గా ఎందుకు చూడొద్దు అన్నారంటే చూడాలంటే బయటకు వెళ్ళాలి బయటకు వెళ్ళినప్పుడు ఆ కిరణాలు వీరి మీద పడతాయి కాబట్టి ఎందుకని చూడొద్దన్నారు టీవీలో చూడాలి మనకంతా చూడకపోయినా పెద్ద పోయేదేమీ లేదు కాబట్టి జనరల్ గా ఈ నాలుగు రాశుల వాళ్ళే కొంత జాగ్రత్తగా ఉంటే సరిపోతుంది అలాగే ఈ గ్రహణానికి సంబంధించినటువంటి పూర్వభాద్ర అలాగే ఈ శతభిషా నక్షత్రంలో పడుతుంది కాబట్టి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన చేస్తే మంచిది ఈ టైంలో కొంతమంది ఋగ్వేదాంతర్గతమైనటువంటి సూక్తాలు కొన్ని చదువుతారు సర్ప సూక్తమని అమ్మవారిని ఆరాధించేటువంటి వాళ్ళు దుర్గా సూక్తమని లేదా ఏదైనా రుద్రపార ఏదో వాళ్ళకుండే మంత్రానుష్ఠానం ఏదున్నా చేసుకోవచ్చు ఇవి చేసుకుంటే గ్రహణ ప్రభావం ఏమీ ఉండదు ఇంకొకటి గురుగారు మీరు మామూలుగా మోడీ జాతకం గురించి మీరు చెప్పిన వీడియో ఎంత వైరల్ అయిందో మీరు చూసారు అసలు మామూలుగా మీరు రాజకీయ నాయకులు జోలికి వెళ్ళారు ఏంటి దానికంటే నిజాన్ని చెప్పాలంటే అంటే ఈ ప్రశ్న మిమ్మల్ని ఎప్పనించో అడగాలనుకున్నాను అసలు జ్యోతిష్యం వర్ధలుతుంది అంటే దానికి ప్రధాన కారణం ఎవరైనా అంటే అత్యంత ధనవంతులు లేదా ఈ దేశాన్ని నడిపే రాజకీయ నాయకులు ఓకే మీరు చెప్పే మాటలు మీరు ఇచ్చే సందేశమే వాళ్ళు దాన్ని ఆచరణ రూపంలోకి తీసుకొస్తారు మీరు ఏం చెప్తే అది సో జ్యోతిష్యుల ప్రభావం రాజకీయ నాయకులు ఈ దేశాన్ని నడిపే రాజకీయ నాయకులు సంపన్నుల మీద అంతగా ఉంటుంది అలాంటప్పుడు వాళ్ళ గురించి చెప్పడానికి మీరు ఎందుకు సంకోచిస్తారు మీరు మిగతా జ్యోతిష్యులు దాని వల్ల వచ్చిన ప్రభావం ఏంటి లేదండి ఇప్పుడు ఒకరి జాతకం మనం కూలంకుషంగా మాట్లాడాలి అంటే ఫస్ట్ వాళ్ళ అనుమతి కావాలి ఓకే ఇప్పుడు మీ జాతకం చూడమని నాకు చెప్పారు నేను చూశాను నాకు చాలా సినిమా వాళ్ళు తెలుసు చాలా మంది వాళ్ళకి చెప్తూ ఉంటాను పెద్ద పెద్ద వాళ్ళకి ముహూర్తాలు ఈ మధ్య నాడిన పెద్ద సినిమాలకి ముహూర్తాలు కూడా నేను పెట్టాను కానీ ఈనాడు దీనికి ముహూర్తం నేను పెట్టాను అని నేను చెప్పలేదు ఆ గౌరవం నా మీద ఉంది కాబట్టి వాళ్ళు మళ్ళా నా దగ్గరికి వస్తారు నేను వీళ్ళు నా దగ్గరకు వచ్చారు అని పబ్లిసిటీ చేసుకుని వీళ్ళు నా దగ్గరకు వచ్చారు కాబట్టి మీరు నా దగ్గరికి రావాలి అనేటువంటి ఆకాంక్ష నాకు లేదు నమ్మకం ఉంటే వస్తాడు చెప్త నమ్మకం లేకపోతే మనం ఏమి చేయలేం ఇది నమ్మకం మీద వెళ్ళేటువంటి విద్య అంటే నేను పలానా వాళ్ళకి చెప్పాను కాబట్టి వాళ్ళకి చెప్పాను కాబట్టి నా దగ్గర అందరూ ఇలా సినిమా వాళ్ళు లేకపోతే రాజకీయ నాయకులు ఉన్నారు కాబట్టి మీరు కూడా నా దగ్గరికి రావాలి అనేటువంటి ఇది నాకు లేదు ఒకటి రెండు నన్ను నమ్మి నా దగ్గరకు వచ్చి జాతకం చెప్పించుకున్న వాడి జాతకాన్ని నేను బహిర్గతం చెయ్యను చెయ్యకూడదు అది ధర్మం మీరు నా దగ్గరకు వచ్చి జాతకం చెప్పించుకున్నారు ఏమండి పలానా ఇది చేయండి మీరు అద్భుతమైన పొజిషన్లోకి వెళ్తారని నేను చెప్పాను నేను చెప్పినంత మాత్రం చేతనం మీరు వెళ్ళారు అని అనుకుంటే అది నా మూర్ఖత్వం అవుతుంది ఓకే మీకు వెళ్ళే యోగం ఉంది నేను ఏదో నాకు తోచిన సలహా చెప్పాను వెళ్తున్నారు కాబట్టి మీరు వెళ్తారు అని చెప్పారు చెప్పాను తప్పితే నేను చెప్పడం వల్ల మీరు వెళ్ళలేదు ఎప్పుడైతే నేను చెప్పడం వల్ల మీరు వెళ్ళారన్న అహంకారం నాకు వచ్చిందో పతనమే అక్కడ ఇంకేం ఉండదు మీకు ఆ యోగం ఉంది ఉంది వెళతారు దానికి నేను ఏదైనా సహకరిస్తాను అంటే కొంత తొందరగా అది జరగడానికి లేదో అది ఆలస్యం అవుతుంది కాబట్టి దీనికి ఏమైనా పోవడానికి నేను ఇది చెప్తానండి అని నేను ఏదైనా సహకరించాలి అంటే రాజు జాతకం కూడా చెప్పరా మీరు చెప్పకూడదండి రాజు జాతకం కూడా చెప్పకూడదు అంటే నేను ఎందుకు ఎందుకు అడిగాను అంటే ఉదాహరణకు అండి ఆంధ్రప్రదేశ్లో జగన్ చంద్రబాబు అనుకోండి తెలంగాణలో రేవంత్ రెడ్డి కేసీఆర్ అనుకోండి రైట్ ఎవరు వస్తారు అధికారంలోకి నెక్స్ట్ అనే దాని మీద ఒక సగం జనాభా ఆ జీవిత స్థితిగతులు కానీ వాళ్ళకు సంబంధించిన మంచి చెడులు కానీ ఆధారపడి ఉంటాయి ఇంత ఇంపార్టెంట్ విషయాన్ని కూడా మీరు ఎందుకు చెప్పకూడదు చెప్పకూడదు అండి ఎందుకంటే అదే చెప్తున్నాను ఈ ఈ రాజకీయం దానికి జ్యోతిష్యాన్ని ఎలా ముడి పెడతారు ఓకే చాలా కష్టం ఓ రాజు జాతకం ఉంది ఆయనది ఎంత బలంగా ఉంది బలహీనంగా ఉంది అతను మన దగ్గరికి వచ్చినప్పుడు చూస్తాం ఇప్పుడు మీరు పూర్వ యుద్ధాలు ఎలా జరిగాయంటే ఒకడి దగ్గర గజబలం ఉన్నా లేకపోయినా రోజుకిన్ని విస్తరలు పట్టుకెళ్ళి గోడవతలు విసిరేసేవారు అంటే ఏంటి అయ్య బాబు ఏంటి ఇన్ని ఏనుగులు ఉన్నాయా వీళ్ళ దగ్గర అని వాడు భయపడిపోయి వీడి మీద యుద్ధానికి వచ్చేవాడు కాదు నిజానికి వాడు ధైర్య సాహసే లక్ష్మి అని వీడి దగ్గరికి యుద్ధానికి వస్తే వీడి పరిస్థితి ఏమీ లేదు వీడికి లౌక్యం ఒక్కొక్కడిని ఒక్కొక్కటి కాపాడుతూ ఉంటుంది మీకు అర్థమైందా ఆ జాతక బలం అనేది రాజు మీద అన్ని వేళలా పనిచేయదు ఇప్పుడు ఏదో ఉంటుంది బలం వాడి లౌకికమైన తెలివితేటలో వాడి దైవ బలం ఏదో ఒకటి పనిచేస్తూ ఉంటుంది దాని ప్రభావం చేత వాడు రాజవుతాడు తప్పితే నేనేదో చేసిన యాగం వల్ల పూజ వల్ల ఏదో సలహా వల్ల జాతకం వల్ల ముహూర్తం వల్ల వీడు రాజయ్యాడు అని నేను చెప్పడానికి ఉండదు అలా అవ్వనే అవ్వరు మీకు అర్థమైందా అద్భుతం జరిగేటప్పుడు ఎవడో గుర్తించడం జరిగిన తర్వాత గుర్తించాల్సిన అవసరం ఉండదు పెద్దవాళ్ళు ఇతరనేవారు కదండి ఎంత గొప్పగా చెప్పాడు ఆ మాట ఆయన త్రివిక్రమ్ గారు ఆ కాన్సెప్ట్ నాది మీ దగ్గరికి రావాలి అంటే నువ్వే నేరుగా ఎవడి నేను పలానా వాడికి చెప్పాను పలానా వాళ్ళకి ఇందరికి చెప్పాను కాబట్టి నువ్వు నా దగ్గరికి రావాలి అనుకోవడం నా మూర్ఖత్వం అప్పుడు పంచాంగం అదే కదండి అది వేరు చెప్తారు కదా అది అవును ఇండివిజువల్ జాతకాలు చెప్పని ఎక్కడా లేదు అది దేశ కాలమాన పరిస్థితులు నేను ప్రతి సంవత్సరం రాస్తూ ఉంటాను దాంట్లో ఏం రాస్తాం వీళ్ళు నవనాయకులు దేశ కాలమాన పరిస్థితులు ఎలా ఉన్నాయి మేము మొన్న మొన్న ఫిబ్రవరిలోనో మార్చిలోనో ఐదు శనివారాలు ఐదు మంగళవారాలు వచ్చేయండి ఈ ఐదు శనివారాలు ఐదు మంగళవారాలు రాకూడదు దీనివల్ల భూకంపాలు సునామీలు లేకపోతేనేమో ఏవోటి ప్రకృతి వైపరీత్యాలు ఉంటాయని చెప్పాం మీరు గమనించారు అక్కడ థాయిలాండ్ లేకపోతే మిగతా ప్రాంతాలు మన ఉత్తరాదిలో చాలా ప్రాంతాల్లో భూకంపం వచ్చింది ఆఖరికి విజయవాడలో కూడా వచ్చావు అవి చెప్తాం అవి ముఖ్యం ఈ రాజకీయ నాయకులు చెప్పడానికి నాకు అధికారం ఏముంది మిగతా వాళ్ళకి మరి ఉండే జ్ఞానం గొప్పదై ఉండొచ్చు నేను ఎలా చెప్పగలుగుతాను పబ్లిక్ ఎలాగో తెగట్లేదు ఎంత ట్రై చేసినా తెగట్లేదు లేదండి ఓకే సార్ అయితే మీరు మీ స్పెషాలిటీ జపాలు కదండి మీరు జపాలు బాగా చేపిస్తారు నాకు ఇప్పటికీ అర్థం కావట్లేదు ఏంటంటే నాకేదో సమస్య వచ్చింది ఎక్కడో ఒక అయ్యగారు కూర్చొని ఒక పది మంది అయ్యగారులు కూర్చొని జపం చేస్తే నాకు మేలు జరుగుతుందని చెప్తున్నారు ఏంటి అసలు జప తపాల ప్రభావం ఎలా ఉండటం లేదు ఇప్పుడు దీనికి చాలా ఈజీ కాన్సెప్ట్ చెప్తాను చాలా ఈజీ కాన్సెప్ట్ మీరు అడిగిన ప్రశ్నకి సమాధానం మీరు అమెరికాలో ఉన్నారు మీ పేరు మీద ఇక్కడ పది ఎకరాల భూమి ఉంది అమెరికాలో ఉన్న మీరు ఇండియాకి రాలేరు కానీ పది ఎకరాల భూమి తెల్లారితే అమ్మేయాలి డబ్బులు కావాలి అమెరికాలో ఇల్లు కొనుక్కుంటున్నారు అప్పుడు మీరు ఏం చేస్తారు పవర్ ఆఫ్ రాస్తారు గో నా బదులు పలానా భాస్కర్ గారు సంతకం పెడతాడు ఆయనకి నేను పూర్తి హక్కులు ఇచ్చాను నేను ఆయన అమ్మేస్తే నేను అమ్మేసినట్టే ఆయన సంతకానికి ఆ పవర్ ఉందని మీరు రాతపూర్వకంగానో లేదో ఒకటి మీరు ఇస్తారు ఇక్కడ మంత్రాల్లో కూడా ఏం చెప్తారంటే అన్యోన్య బ్రాహ్మణ సహాయన ఆచరిత అధిదేవత ప్రత్యధి దేవత సహిత బుధగ్రహ జపం కరిష్యే నాకు మంత్రం రాదు కాబట్టి లేదా నేను చదువుకోలేను కాబట్టి అన్యోన్య బ్రాహ్మణ సహాయన వాళ్ళకు వచ్చి వాళ్ళు చదువుతారన్న తోటి నేను వాళ్ళకి ఇదిగో పవర్ ఆఫ్ పట్టా ఇస్తున్నాను వాళ్ళు అంటారు అస్మదర్థం భవంతః కుర్వంతుోస్మి కరి శ్యామిధ జ్ఞానత నేను జ్ఞానంతో ఉండి నేను ఇతను చెప్పిన పని చేస్తానని స్వీకరిస్తున్నాను అని చెప్పి మంత్రార్థంలో చెప్తాడు అప్పుడు ఇతను పవర్ ఆఫ్ పట్టా ఇచ్చేసాడు వీళ్ళు చేస్తారు ఈ చేసిన తాలూకు జపం ఉంటుంది ఎన్ని వేలో జపం ఉంటుంది అన్ని వేల జపం కంప్లీట్ అయిన తర్వాత ఆ జపం తాలూకు పవర్ అంతా కూడా కొంత తీర్థం రూపంలోనూ ప్రసాదం రూపంలోనూ నిక్షిప్తం చేసి ఇస్తారు అది పనిచేస్తుంది ఇది హండ్రెడ్ పర్సెంట్ ప్రూవ్ అయిన ఫ్యాక్ట్ ఇప్పుడు చాలా మందులు అంటే నేను మాట్లాడకూడదు కానీ ఈ జపాలు చేసే వాళ్ళలో కూడా కొంత లోపం ఉండడం ఇప్పుడు మేమున్నాం అనుకోండి మా ఆధ్వర్యంలో జపం జరిగింది అనుకోండి మేము ఏదో పలానా దేవాలయంలో చేసుకున్నాము ఫస్ట్ సెల్ ఫోన్ కట్టే అన్ని అనర్థాలకి హేతు అయిన ఫోన్ కట్టే కట్టేసి ఇదిగో నీకు వందకి రెండు వందలు ఇస్తాను నువ్వు జపం పైకి ఆ చేయినాపరం మంత్రం పైకి చదువు కొంచెమైనా పైకి వినబడేలా చదువు మొత్తం పైకి చదువు అలా చదువుతూ చదువుతూ చేస్తూ ఉంటేనే ఫలిస్తుంది ఒకడేమో సెల్ ఫోన్ పాముకునేవాడు ఒకడు ఉప్పు విచ్చు కొట్టుకునేవాడు ఒకడు వెహికల్ నవ్వులు నవ్వుకునేవాడు ఒకడు ఏమి దాని వల్ల ఫలితం ఏముంటుంది దాని దానివల్ల మన గౌరవం కూడా పోతుంది ఉన్న నమ్మకం పోతుంది నేను మా సైడ్ ఎక్కువదే ప్రిఫర్ చేస్తాను నేను ఒక యాగం చేసిన ఒక యజ్ఞం చేసినా వాడిని ఎలా కూర్చోబెట్టి ఆ యజమాని ఎదురుగుండా కూర్చోబెట్టి చేయి ఇది మన గౌరవం మీద ఉంటుంది వా నమ్మకం మీద కూడా ఆధారపడి ఉంటుంది మరి వాళ్ళ మీరు చెప్తే నమ్మరు ఆమె ఆమె కూడా చూస్తూ ఉంటారు నా వీడియోలు ఇందులో వీడియోలు అన్నా ఆవిడ మీ ఫేవరెట్ ఆవిడ అమెరికాకి పంపింది ఒక పిల్లాడిని వాళ్ళ పిల్లాడు చిన్న కుర్రాడు ఇప్పుడు వెళ్ళాడు వెళ్ళిన రెండో రోజు నుండి భయం నాకు నేను భయం వేస్తోంది వచ్చేస్తాను అన్నాడు అప్పుడు గురువుగారు అండి ఇలా భయపంటున్నాడు అండి ఏం చేయాలంటే అమ్మ ఈ మంత్రం చెప్తాము ఇక్కడ మేము చేయిస్తాం ఆ ఆయనకి ఆ ప్రసాద్ అది పంపండి అని చెప్పి ఇవాళ పొద్దున్న జపన్ చేసాం వాళ్ళకి అది రాత్రి కదా అమెరికా వాళ్ళకి ఇప్పుడు తెల్లారి పొద్దున్నే లేచి మా నేను రాత్రి నాకు పరిచయం వేయడు నా తోడుగా ఉంటా అన్నాడు నేను ఇంకా రానలే ఉంటానన్న ఆస్ట్రేలియాలో ఉన్నవాడికి ఇక్కడ జపన్ చేసాం పొద్దున్న చేసాం జపం మధ్యాహ్నానికి వాడికి ఉద్యోగం వచ్చింది ఇవన్నీ లైవ్ ఎగ్జాంపుల్స్ వాళ్ళందరూ ఈ వీడియో చూస్తారు వాళ్ళందరికీ తెలుసు కామెంట్లు పెట్టండి మిగతా వాళ్ళకి కొంచెం ధైర్యం వస్తుంది అంటే మనం అది కాబట్టి మళ్ళీ చివరకు ఇంకొకటి వెలిగింది ఇప్పుడే అమెరికా కాలమానం వేరు మన భారతీయ కాలమానం వేరు కదా మరి ఈ ముహూర్తాల దోషాలు ఏం రావా అంటే అక్కడ ఒక రోజు తేడా లేట్ అవుతుంది కదా అవును అక్కడికే పెడతాను ముహూర్తం అంటే ఎలాంటి ఇప్పుడు కొంతమంది అక్కడ పిల్లాడు పుట్టాడు అనుకోండి ఇండియా టైమ్ లో మార్చి చెప్తారు అది చేయకూడదు అక్కడి టైమ్ లోకి వేసుకోవాలి ముహూర్తం పెట్టాలి పొద్దున్నే వాళ్ళ అబ్బాయి ఆస్ట్రేలియాలో ఇల్లు కొనుక్కున్నాడంటే ముహూర్తం పెట్టాలన్నారు అక్టోబర్ రెండో తారీఖు దశమి ఏకాదశి వచ్చాయి ధనుర్ లగ్నానికి గృహప్రవేశానికి ముహూర్తం పెట్టారు వాళ్ళ టైమే వాళ్ళ టైం పెట్టారు డైరెక్ట్ పెట్టుకోవచ్చు